ప్రత్యక్ష గుడారం వేసి మందసం ఎక్కడైతే పెట్టారో ఆ మందసము దగ్గర ఆ మందసము పైన దేవుని మేఘాలు అలాగ ఆగి ఉన్నప్పుడు ఎక్కడైతే ఆ మేఘాలు ఆగాయో ఆ ప్రాంతంలో అందరూ కూడా గుడారాలు వేసుకు బ్రతికేవారు. ఎప్పుడైతే మేఘాలు కదలటం మొదలుపెట్టాయో ఈ గుడారాలు తీసి మళ్ళీ ఆ ప్రత్యక్ష గుడారం అంతా తీసుకుని ఆ మందసాన్ని ఎత్తుకుని ప్రజలందరూ నడుచుకుంటూ వెళ్ళేవారు. మళ్ళీ ఎక్కడ మేఘాలు ఆగితే అక్కడ మళ్ళీ వీరందరూ కూడా ఆగి గుడారాలు వేసిన అక్కడ బ్రతికారు. నలభై సంవత్సరాల పాటు వారందరూ కూడా అలా చేస్తున్నారు. దిక్కుముక్కు ఉందండి వాళ్ళకి అక్కడ ఉందండి. అరణ్య ప్రాంతాల్లో ఎడారి ప్రాంతాల్లో నడుస్తేటువంటి వారికి మరి దిక్కుముక్కు లేదు. అక్కడ ఎక్కడ పడితే అక్కడ బ్రతుకుతున్నటువంటి వారికి ఏ ఆశ్రయము లేదు. వాళ్ళు అనుకున్నది ఒకటే, ఏమనుకున్నారండి? దేవుడు ఏమన్నాడు? నేను నీతో నడుస్తాను, నీ ముందు నడిచేవాడు యెహోవానే. లక్షలాది మందికి మరి దేవుడు నేను మీకు ఒక దేశాన్ని ఇస్తానంటే నమ్మటం, విశ్వాసం. ఆ నమ్మిక ద్వారా వారందరూ బయలుదేరి వెళ్తూ ఉన్నారట. ఎంత గొప్ప విశ్వాసంతో నడిచి వెళ్తున్నారంటే దేవుడు స్వయానే మాతో నడుస్తున్నాడు. మేము దిక్కుముక్కు లేనటువంటి వారము కాదండి, మా దేవుడు మాతో ఉన్నాడు కాబట్టి గొప్ప ఐశ్వర్యవంతులము. యేసయ్య మాకు రక్షణ ఇచ్చాడు కాబట్టి గొప్ప ఐశ్వర్యవంతులము. ఈ లోకంలో పేదవారు ఎవరైనా ఉన్నారంటే కనుక రక్షణ తీసుకున్నటువంటి వాడు పేదవాడు, దేవుని ఎరగనటువంటి వాడు పేదవాడు, వాడు దరిద్రుడు. మేము దరిద్రులము కాదండి. మేము ఎవరమండి? రక్షణ పొందిన దేవునితో నడుస్తున్న పరిశుద్ధులము. దేవుడు మాతో ఉన్నాడు కాబట్టి మేము అందరికంటే ధనవంతులు అని చెప్పుకుంటున్నారట. వాళ్ళలో చాలా మంది అంటారు, మేము లేని వాళ్ళు, డబ్బులు లేవండి, మా దగ్గర ఇల్లు లేవండి, ఇల్లు లేవండి, మాకు బట్టలు లేవండి, అయ్యో అది లేదండి, ఇది లేదండి. అన్నిటికంటే గొప్పది ఎవరున్నారండి? దేవుడు మనతో ఉన్నాడు కదా. ఏ సమయం మనకి ఏం చేయాలో, ఏ సమయానికి నీకు ఏది ఇవ్వాలో, ఏ సమయానికి నేను బ్రతికించాలో, ఏ సమయానికి నిన్ను చంపాలో కూడా తెలిసిన దేవుడు నీతో ఉన్నప్పుడు నీకు ఏంటి లోటు అంటున్నా? ఏమి లోటు లేదు కదా. మరి ఏమి అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదు అంటాం ఏంటి? నీకు ఇవ్వట్లేదంటే కారణం ఏంటంటే నీ యొక్క బుద్ధి, నీ యొక్క ఆలోచన విధానం, నీ ప్రవర్తన, నీ నడవడిక ఎంత కనిపెట్టిన దేవుడు నీకు ఇస్తే నువ్వు ఏం చేస్తావో తెలుసు కాబట్టి ఇవ్వట్లేదేమో. అది మార్చుకుంటే దేవుడు సర్వ సమృద్ధితో నిన్ను నింపుతాడు. ఏమీ లేదని ఎప్పుడు అనుకోకూడదు. అన్నిటికంటే సర్వ ఐశ్వర్యము కలిగినటువంటి వారము, పరలోక ఐశ్వర్యముతో నింపబడినటువంటి వారము, దేవుడిని కలిగిన వారము, అందరికంటే ధనవంతులు, గొప్పవాళ్ళు అండి. ఏమీ లేదని ఎప్పుడు అనకండి, దేవుడు మనతో ఉన్నాడు. మీరందరూ నడుస్తుంటే ఏంటండి, వారు అలా నడుస్తుంటే ఆ రెఫిదీం అనే ప్రాంతానికి వచ్చేటప్పటికి అమాలేకీయులు అనే ఒక భయంకరమైన సైన్యము ఎవరి మీద? ఇజ్రాయెల్ మీద పడ్డదట. అవునండి, మన దారి మనం వెళ్ళిపోతుంటే చాలామంది మన మీద పడుతూ ఉంటారు. మన నోరు మూసుకు మనం పని చేసుకుంటున్నాం అనుకోండి, ఎవరెవరో పని పాటలు లేని వారు పని కట్టుకుని మరి మీరు మన మీద పడతారు దెబ్బలాటకి. పని కట్టుకుని మరి మన మీద వ్యాధ్యానికి వస్తూ ఉంటారు. ఆడి దారి ఆయన పోనివ్వరండి, వాడి పని ఆయన చేసుకున్నాడు, వాడు బ్రతకడం బ్రతకనివ్వరండి. ఎప్పుడు చూసినా ఆయన ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి చేసేయాలి, వాడిని రాసి రంపన పెట్టేయాలి, వాడు.